చరిత్ర గల దేవాలయము పల్లపురాజులో ఈ నడి చెరువులో గతంలో ఒక వెయ్యి సంవత్సరాల కిందట అంగరంగ వైభవంగా పరమశివుడికి అభిషేకాలు అద్భుతంగా వైభవంగా జరిగేది. ఈరోజు మళ్ళీ పూర్వవైభవం రావడం జరిగింది. ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు కుమార్తె అయినటువంటి దీప వెంకట గారు ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరులో గణేష్ ఘాట్లో కన్నుల పండుగ వైభవంగా జరిగింది. మనం భక్తులతో ముఖ్యమైన విషయాలు మనం వాళ్ళ భక్తులను అడిగి తెలుసుకుందాం.
వచ్చింది స్వామి, ఖచ్చితంగా మనం చూడని వైభవం మళ్ళీ తిరిగి వచ్చింది. అప్పుడు మనం లేము, ఇప్పుడు ఉన్నాము. మన దీంట్లో మన పీరియడ్లో ఇది జరగడం అనేది ఎంతో గర్వంగా ఉంది. అమ్మగారి పుణ్యం అంట, దీపమ్మ గారి పుణ్యం అంట, మళ్ళీ ఆ వైభవం వస్తుంది, వచ్చింది అని ఆనందంగా ఉంది స్వామి.
ఈరోజు దీప వెంకట గారు ముప్పవరపు వెంకయ్య నాయుడు నాయుడు గారు కుమార్తె కదా, ఈరోజు ఏంటి అసలు అసలు ఆమె చేస్తున్న కృషి ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఆమె అసలు నెల్లూరు ఆమె దత్తత తీసుకుందా?
కుమార్తె కుమార్ స్వామి, ఆమె మూడు సంవత్సరాల క్రితం మామూలుగా ఇక్కడ గణేష్ ఘాటు ఉండింది కదా, దాంతో పాటు కార్తీక దీపోత్సవం అని పెట్టారు. అప్పుడు వచ్చారు అమ్మవారు, ఆ అమ్మగారు వచ్చారు. ఆ పాత వీడియో కూడా నా కాడ ఉంది, పాతది ఉండింది కదా టెంపుల్, ఆ వీడియో కూడా ఉంది నా కాడ. అప్పుడు అభిషేకం జరిగింది. అప్పుడు అమ్మగారు వండుకునేసి దీన్ని పూర్వ వైభవం తీసుకొని వస్తాను, డెవలప్ చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారం మూడో సంవత్సరం ఈ విధంగా అమ్మవారు అభివృద్ధి చేసి ఈరోజు ఆమె చేతుల గుండానే ప్రతిష్ట కార్యక్రమం ఎక్కడెక్కడి నుంచో విశేషంగా స్వాముల వారిని అందరినీ పిలుచుకొని వచ్చి జరిపిస్తా ఉంది స్వామి.
ముందు ముందు ఎలా ఉండబోతుంది స్వామి మన గణేష్ ఘాటు స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం ఎలా ఉండబోతుంది?
ఇంకా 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 అది మన చేతిలో ఉంది స్వామి. అది అంటే ఆమె ఆమె సహాయము, ఆమె చేయగలిగిన కృషి ఆమె చేస్తుంది. మనము చేయాలి స్వామి. ఇంక ఇంకా వర్క్ అంతా మనలో ఉంది. అంటే కొనిస్తారు మన తల్లిదండ్రులు కూడా మనకి బండి కొనిస్తారు, దాన్ని నీట్గా పెట్టుకోవడం, దాన్ని మెయింటెనెన్స్ అంతా మన చేతిలో ఉంటుంది. అదేవిధంగా దీనిని మొత్తం మెయింటెనెన్స్ కానీ దీనిని ఈ వైభవం పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. అమ్మగారు ఎంతవరకు అంటే ఆమె తీసేయగలుగుతారు మనకి.
దీంట్లో ఈ ఇంత పెద్ద కార్యక్రమాన్ని గణేష్ ఘాట్లో ఉన్నటువంటి అసలు రెండు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఇక్కడ నిమగ్నం చేయాలా, ఇక్కడే అంగరంగ వైభవంగా తీర్చిదిద్దాలా అటు మొట్టమొదటిగా దీనికి పునాది వేసింది ఎవరు స్వామి?
సో మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు దానికి సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ అని ఉంది స్వామి, వాళ్ళు.
విశ్వ పరిషత్తు వాళ్ళు ఇది అమ్మ.
శివయ్య ఇష్టం అంటే బాగా మంచిది, అందరికీ మంచి జరగాల. చెయ్యాలి.
అదేవిధంగా ఇక్కడ మూడు రోజుల నుంచి కష్టపడుతూ ఈ దేవాలయాన్ని ఇక్కడ సమస్యలని ఆయన వాళ్ళ వంతు కూడా ముందుకు మే విశ్వ హిందూ పరిషత్తు హిందూ చైతన్య వేదిక అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారు కూడా వారి మాటగా మనం తెలుసుకుందాం. నమస్కారం. ఇక్కడ మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు మళ్ళీ హిందువులకి పూర్వవైభవము వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. వెయ్యి సంవత్సరాల చరిత్ర, వెయ్యి సంవత్సరాల ఇంతకు ముందు అంటే వెయ్యి సంవత్సరాల చరిత్ర ముందు పల్లపు రాజులు స్వర్ణ చెరువులో విగ్రహ ప్రతిష్ఠ చేశారని, అంగరంగ వైభవంగా పూజలు చేశారని, కాలక్రమేణగా అది పాడుపడిపోవడము, ఈరోజు ముప్పవరపు వెంక వెంకయ్యనాయుడు కుమార్తె గారు దీప వెంకట గారు ఇక్కడ కుంభాభిషేకం చేయడము, దేవాలయాన్ని నేను గతంలో మొక్కున్నాను, ఆ మొక్కుబడి తీరింది, ఇంకా ముందు ముందు నేను కూడా అద్భుతంగా సేవలు చేయాలా, నా జీవితం అంతా కూడా ఆ పరమేశ్వరుడికి అంకితం చేయబోతున్నానని వారి మాటలు తెలియజేశారు. మీరు హిందూ చైతన్య వేదికలో మీరు ఒక భాగంలో ఉన్నారు. ఈరోజు మూడు రోజుల నుంచి మీరు నిరాహారాలు మానేసి ఇక్కడ భక్తులకి మంచి చెడ్డ ఇక్కడ దేవాలయాన్ని మీ మీ అభిప్రాయము తెలియజే తెలియజేయగలరు స్వామి, ఎందుకంటే భక్తులు చూస్తున్నారు.
ముందుగా మేము మేము పుట్టి పెరిగింది ఇక్కడే. మేము చిన్నప్పటి నుంచి మేము చూసాం ఈ విగ్రహాలు అంటే ఎటువంటి ఆదరణకు నోచుకోకుండా ఎండకు తడుస్తా వర్షానికి తడుస్తా ఆ విధంగా చూసాం మేము. చిన్నపిల్లలప్పటి నుంచి మేము చూసాం ఇక్కడ స్థానికులుగా ఉండి. అట్టాడిది ఇక్కడ సాందీపని స్కూల్ అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పెద్ద ఆయన ఒక ఆయన ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేసి చిన్నంగా ఒక మండపం లాగా కట్టి చేయడం మొదలుపెట్టినాడు దాన్ని. తర్వాత ఇక్కడ లోకల్గా ఉండే కామేశ్వరరావు అని కామయ్య అనే అతను వాళ్ళు దగ్గరుండి చూసుకుంటా చేయడం మొదలుపెట్టినారు. తర్వాత ఇప్పుడు స్వర్ణ భారత్ ట్రస్ట్ వాళ్ళు వచ్చి ఇట్లా ఈ విధంగా మేము మే అంటే మేము కళ్ళ కూడా ఊహించలే, అంటే ఈ విగ్రహాలకి ఇంత వైభవం వస్తుంది, ఇంత ఇంత గుడి వస్తుంది, ఒక ముగ్గురు పీఠాధిపతులు వచ్చి ఇక్కడ మనం ప్రతిష్ఠిస్తారని చెప్పి మేము మా మా కళ్ళలో కూడా మేము ఊహించలే. అట్లాంటిది చాలా సంతోషంగా ఉందండి మాకు మాత్రం. ఇక్కడ మేము మేము చూసిన విగ్రహాలకి ఇప్పటికి చా ఇంత మార్పు వస్తుందని మేము ఊహించలే. అది.